వారిని విచారించి సర్వేసు పూజించి యబ్బాను జమ్మంటు గావించి యవ్వాలి చంపి కాకుత్స్థ తిలకం దయా దృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించి యున్లంకి నిన్గొట్టి యున్లంకయుంగాల్చి యున్ భూమి జంజూచి ఆనందముప్పంగా ఆయుంగరంబిచ్చి ఆ రత్నముందిచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతుష్టుని చేసి సుగ్రీవుని అంగదున్ జాంబవంతాది నీలాదులంగూడి ఆ సేతువున్ దాటి వానరాన్ మూకలై పెన్మూకలై దైత్రులందుంచగా రావణుడంత కాలాగ్ని ఉగ్రుండుడై పోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వేసి ఆ లక్ష్మణున్ మూర్ఛ నందించగా అప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోరి చండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ చంపగా నంత లోకంబులానందమయ్యుండ నవ్వేళ నన్ను విభీషణన్ వేడుకన్ వేడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతా మహాదేవిని శ్రీరామునికిచ్చి అయోధ్యను వచ్చి పట్టాభిషేకంబు సంభ్రమమయ్యున్న నీకన్నా నాకెవ్వరున్ కూర్మి లేరంచు మన్నించి నన్ను శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేసితే పాపముల్ బాయునే భయముల్ తీరునే భాగ్యముల్ కలుగునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ కలుగునే వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో వీర యో శూర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచును స్థిరముగా వజ్రదేహంబును దాల్చి శ్రీరామ శ్రీరామ ఎంచున్ మనఃపూతమై ఎప్పుడు తప్పకందల్తు నా జిహ్వ ఎందుండి నీ దీర్ఘ దేహంబు త్రైలోక్య సంచారి why Rama రామాంకిత ధ్యాని why బ్రహ్మ బ్రహ్మ తేజంబునన్ రౌద్ర కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దములంబులన్ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబులన్ జుట్టి నేలం వడంగొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహు దండంబులన్ రోమ కంఠంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాసితంబైన నీ దివ్య తేజంబును చూచి రారూరి నా ముద్ద నరసింహ ఎంచున్ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమో నమః. శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరనౌ రఘువల విమల యశోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ విహార్. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీస తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ वज्रारुध्वजा विराजै, कांधे मूंज जनेऊ साजै। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम प्रिय भरत ही सम भाई। सहस वदन तुम्हारो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहीसा। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सहै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद दीन्हा। तुम्हारो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हारे तेते। राम दुलारे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरणा, तुम रक्षक काहू डरना। आपन तेज समारो आपै, तीनों लोक हांकते कापै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, ऐ प्रसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो शत बार पाठ कर कोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़ै हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महडेरा। पवन तनय संकट हरण मंगल मारुति रूप, राम लखन सीता सहित हृदय बसहु सुरभूप। శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం.